ఫిరంగిపురంలో ఫాదర్ పుదోట ఇన్నయ్య తొంభైవ జయంతి వేడుకలు శిష్య బృందం బత్తుల కోటేశ్వర ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలయేసు చర్చి ప్రాంగణంలో ఉన్న ఇన్నయ్య విగ్రహానికి మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, నల్లపాడు విక్టోరియా ఫార్మసీ కళాశాల కరెస్పాండెంట్ ఫాదర్ బెల్లంకొండ ఇన్నయ్య పలువురు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
చూడండి సార్. ఒక్కసారి చూడండి సార్.
ఫాదర్ కూదోటి ఇన్నయ్య గారు డీసీఎల్ అని పిలువబడేటువంటి వారి యొక్క తొంభైవ జన్మదినాన్ని జరుపుకోవడానికి ఇక్కడ ఫిరంగిపురంలో సమావేశమయ్యాం. ఇక్కడ ఫిరంగిపురంలో ఫాదర్ ఇన్నయ్య గారు పనిచేసినప్పుడు ఈ ప్రాంతానికి మంచినీళ్లు ఇబ్బందిగా ఉందని చెప్పేసి ఆ రోజుల్లో కోనేరుని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ఫిరంగిపురం ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా మంచినీళ్ళని కల్పించారు. ఆ తర్వాత కొండ మీద కూడా యాత్రికులు వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మెట్ల దోవని ఏర్పాటు చేయడం కానీ, పైకి మంచినీళ్ళు వస్తే ఏర్పాటు చేయడం కానీ చేశారు. ఆయన తన జీవితంలో చాలామందికి సేవ చేశాడు. సమాజం అంటే ఆయనకి గౌరవం. అందుకనే సమాజ సేవ, దైవ సేవ రెండింటినీ కూడా సమాంతరంగా తీసుకొని వెళ్ళినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అందుకని ఆయన్ని మన మధ్య లేకపోయినా కానీ ఆయన గుర్తు చేసుకోవడానికి అని చెప్పేసి ఇక్కడ ఈ ఏర్పాటు చేసి ఇక్కడ అందరం రావడం జరిగింది. ఆయన ఇక్కడే కాకుండా ఆయన పనిచేసిన చోట్ల అన్ని చోట్ల కూడా మంచి కార్యక్రమాలు, అనేక సమస్యలతో పాటు కూడా ఆయనకి సంబంధాలు, సత్సంబంధాలు ఉన్నాయి. మన గవర్నమెంట్తో కూడా ఆయన సంబంధాలు ఉండి అనేకమైనటువంటి పనులు చేయడానికి జిల్లా పరిషత్ చైర్మన్ గారితో కానీ, రాజకీయవేత్తలతో కానీ ఆయన సత్సంబంధాలని ఏర్పరచుకొని అనేక మందికి సేవ చేయడం జరిగింది. ఆయన ఎప్పుడు కూడా మనం